ఈ ప్రభుత్వంలో చాలా ఇబ్బంది పడ్డాను నాన్న.
ఆ!
పేద సాదా పెద్దవాళ్ళు చాలామంది ఇబ్బందులు పడ్డారు.
హ్మ్.
మరి రోజు కూలి పని చేసుకున్న వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు కూడా ఇప్పటికే.
హ్మ్. హ్మ్.
మరి ఈ ప్రభుత్వం ఏదో బాగు చేస్తుందని చెప్పేసి ఆయన మాకు ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది.
హ్మ్.
కానీ ఆయన ఏదో కుక్కకి ఇది మొక్క పడేసి చేసినట్టు చేస్తున్నాడు కాబట్టి ప్రభుత్వం మాకు నచ్చలేదు బాబాయ్.
హ్మ్. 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 హ్మ్.
మహానుభావుడు Chandrababu నాయుడు గారు వస్తే మాత్రం ఆ ఏడుకొండల వాడికి వెళ్ళి కొండ కొట్టించుకు గుండు కొట్టించుకుంటాను.
హ్మ్. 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 గుండు కొట్టించుకుంటారు. మొక్కుకున్నారు.
మొక్కు వెళ్తాను నేను తిరుపతిలో ఎక్కువ పాడుతుంటాను, గుండు కూడా కొట్టించుకుంటాను ఆయన వస్తే.
ఆ! ఆ! హ్మ్. Chandrababu గారొస్తే బావుంటదంటారా బాబాయ్?
Chandrababu గారు వస్తే బాగుంటుంది అది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన చేసిన పరిపాలనలోనే తర్వాత ఈ ఆల్కహాల్ మీద ఎంతమంది చచ్చిపోతున్నారు తెలుసండి.
హ్మ్. హ్మ్.
ఈ మందు తాగి సాయంత్రం కూలి పని వాడు లేకపోతే జరగదు. ఆడికి వచ్చేది 800 లేదు 700 600, దాంట్లోనే కోటర్ అంతా తాగితే ఇంకా ఆడి జీవితం ఎందుకు?
హ్మ్. హ్మ్.
అది తాగితే ఊరుకుంటాడా? మళ్ళీ ఇంకో కోటర్ తాగాలనిపిస్తుంది. ఎందుకంటే దానికి అలవాటు పడ్డా.
హ్మ్.
అప్పుడు ఆయన టైంలో ఉన్నటువంటి సరుకు ఆకలేసేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సరుకు ఆకలి లేదు కదా, కడుపు మంట వచ్చేస్తుంది.
హ్మ్.
అది మంచిది కాదు మందు.
మంచిది కాదంటారా అప్పుడున్నది? హ్మ్.
100కి 100% కూడా నాకు అనుభవం ఉంది, 35-40 సంవత్సరాల అనుభవం ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ మందు మాత్రం మంచిది కాదు, ఆకలి పుట్టదు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏంటి మనిషి లాగేస్తాడు. తర్వాత చాలామంది చనిపోవడం కూడా జరిగింది ఈ ఆల్కహాల్ తాగి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నా అభిప్రాయం. అది
Tdp వస్తే ఇయన్నీ కష్టాలన్నీ తీరతాయనుకుంటారా?
Tdp వస్తే కష్టాలు ఉండవు సార్. మళ్ళీ పాత బ్రాండ్ దిగుతుంది 60 రూపాయలే, ఆడు 120 రూపాయలు ఆడు తాగేసినా ఇంటికి హ్యాపీగా భార్య బిడ్డలతో హ్యాపీగా బతుకుతాడు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఈ ఆల్కహాల్ తాగితే మాత్రం మనిషి ఎందుకు కూడా నిలబడ్డా.
హ్మ్.
నేను కూడా అంతే.
హ్మ్.
అది మహానుభావుడు తిరుపతి మరి వెంకటేశ్వర దయవల్ల నాయుడు గారు కానీ వస్తే మాత్రం అద్దరిపోద్ది మళ్ళీ బ్రహ్మాండంగా.
అదిరిపోద్దంటారా? హ్మ్. Chandrababu, Pawan kalyan గారు కలవడం పట్ల మీ అభిప్రాయం ఏంటండి?
Chandrababu నాయుడు Pawan kalyan ఒక ఆర్టిస్ట్గా ఆయన సపోర్టింగ్ చేస్తున్నాడు ఆయన Pawan kalyan గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మహానుభావుడు మరి కలిసి కానీ వస్తే మాత్రం మీ యువతలందరూ కూడా Pawan kalyan మనుషులే కాబట్టి మేము Tdp ఫస్ట్ నుంచి Tdp 84 నుంచి, నేను 84 నుంచి, నాకు ఇప్పుడు 61 సంవత్సరం.
హ్మ్. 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 ఎన్టీ రామారావు గారి టైం నుంచి.
అప్పుడు ఆయన వెనకాల తిరిగాను నేను, ఎన్టీ రామారావుతో తిరిగాను, ఎన్టీ రామారావు హరికృష్ణతో కూడా నేను తిరిగాను.
హ్మ్. ఆ! హ్మ్.
anakapalle వచ్చినప్పటి నుంచి కూడా నెల్లూరు వరకు కూడా వెళ్ళిపోయాను. గుంటాను అప్పటికి నేను 20 సంవత్సరాలు కుర్రాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనుక ఏంటంటే Pawan kalyan గారు కలిస్తే మాత్రం మరి ఒక లెక్కలో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే Pawan kalyan అయితే ముఖం మీద గుద్దు మాట్లాడే రకం, ఎవరికి భయపడ్డు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఆయన ఏంటంటే ఇండస్ట్రీలో కూడా అందరికి కూడా మంచి చెప్తాడు.
హ్మ్. హ్మ్.
ఆ ఫ్యామిలీలో చిరంజీవి ఫ్యామిలీలో మంచివాడు ఎవరంటే Pawan kalyan అంటాను.
హ్మ్. హ్మ్.
ఇది మాత్రం వాస్తవం, ఇది నా అభిప్రాయం.
హ్మ్. ఈసారి anakapalle ఎలా ఉండబోతుందండి? పీలే గోవింద్ గారు.
గోవింద్ గారి సమస్య లేదు, పేలా గోవింద పేలా జై జై, పేలా జై జై, ఇది మాత్రం గ్యారంటీ.
హ్మ్. హ్మ్. అవునా?
ఓకే.
సమస్య లేదు.
హ్మ్.
మేము పేల గోవింద్ గారితో ఉంటే మాత్రం కష్టపడి మేము పనిచేస్తున్నాం.
హ్మ్.
ఎందుకంటే మాది అక్కిరెడ్డిపాలెం, anakapalle మండలం అక్కిరెడ్డిపాలెం గ్రామం మాది, తారకరామ కాలనీ అంటే ఎన్టీఆర్ కాలనీ మాది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బొమ్మ పెట్టింది నాయుడు గారే.
హ్మ్.
కానీ డెఫినెట్గా పీలా గోవింద్ వస్తారు, ఇది మాత్రం కరెక్ట్.
ఓకే. రైట్ బాబు.
సాక్షాత్ నూకాంబిక మీద ఒట్టే చెప్తున్నాను.
హ్మ్.
మన మన anakapalle లోకాల తల్లి మీద ఒట్టేస్తాను.
హ్మ్.
ఎందుకని ఆయన గ్యారెంటీకి వస్తే ఆయన ప్రజల మనిషి అండి.
ఓకే.
అన్నం పెట్టాలంటే ఒక పీలా గోవింద్ గారే డెఫినెట్గా.
హ్మ్. లాస్ట్ టైమ్ ఎందుకు ఓడిపోవాల్సొచ్చిందంటారు?
ఎందుకు ఓడిపోవాలంటే ఇదేదో మన ఘనకార్యం చేస్తుందండి కదా.
హ్మ్. Jagan గారి వే వల్ల.
ఇదే ఇతగాడు ఏదో ఘనకార్యం చేస్తాడు, ఇతగాడ వల్ల ఏదో అభివృద్ధి అవుతుంది అనుకున్నాం. కానీ చాలామంది కష్టాలు పడుతున్నారు.
హ్మ్.
ఇప్పటికే కూడా నాలాంటి వాళ్ళు కూడా కష్టం పడుతున్నారు.
హ్మ్. ఓకే. రైట్.
ఇప్పుడు టైలరింగ్ నేను చేసేవాడు చేస్తున్నాను, నాకు కూలి పని బట్టలు ఇస్తే 600 ఇస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ టైలరింగ్ పూర్తిగా పడిపోయింది, రెడీమేడ్.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే జాకెట్ కూడా కుట్టించడం లేరు, పూర్తిగా రెడీమేడ్ దిగిపోయారు.
అవును. హ్మ్.
టైలరింగ్ పరిస్థితి ఏం కూడా లేదు కదా. మా అందరి టైలరింగ్ పరిస్థితి అందరి పరిస్థితి కూడా అలాగే ఉంది.
రైట్. Thank